ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు చాలామంది విద్యార్థులు వచ్చి ప్రిపేర్ కావడం జరుగుతుంది. అదేవిధంగా వీరికి మెటీరియల్ అనేటువంటి చాలా అవసరం ఉంది, నీడ్ఫుల్ ఉందని మనకు దత్తాత్రేయ సార్ గారు తెలపడం జరిగింది ఫోన్ ద్వారా. సో మా యొక్క రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు గుర్తించి మా యొక్క సోదరిమణి ఇక్కడే మన జంబ్యామన్ పక్కనే ఉంటారు, తను డాక్టర్, అమెరికాలో స్థిరపడ్డారు. వారు మనకి డొనే డొనేషన్ చేయడం జరిగింది ఈ బుక్స్ కోసం. సో మా యొక్క సోదరి డాక్టర్ ప్రమీల గారికి మనస్ఫూర్తిగా రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో తను పంపినటువంటి ఒక దాదాపుగా ఏడు వేల రూపాయల వర్త్ గల బుక్స్ ఇవ్వడం జరుగుతుంది నేడు. ఇవి కాకుండా ఇంకా మీకు ఏదైనా అవసరం ఉంటే మన దత్తాత్రేయ సార్ గారికి తెలిపినట్లయితే అవి కూడా మేము ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మనకు తెలుసు, లేక లేక పడ్డాయి జాబ్స్ అనేటువంటిది, అందరూ ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. సో అదే విధమైనటువంటి ఉత్సాహాన్ని కొనసాగిస్తూ మనం మధ్యలో ఎక్కడ కూడా బ్రేక్ కావద్దు. అంటే మనకు జీవితం అంటే ఎన్నో సమస్యలు, ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మన యొక్క గమ్యం అనేటువంటిది కేవలము ప్రభుత్వ ఉద్యోగమే అని నిర్దేశం చేసుకొని ప్రిపేర్ అయిన వారికి మాత్రమే విజయం దక్కుతుంది. సో మనము ఎంత సమయం ఇచ్చినామనే దానికంటే కూడా ఎంత చదివామన్నది మరి మనలో మనం మననం చేసుకొని చదివితే తప్పకుండా విజయం పొందుతారు. మా యొక్క రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మీరు విజ- విజయం సాధించి ప్రభుత్వ ఉద్యోగాలు పొందాలని, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ కావాలని.
సభ్యులు, మిత్రులారా, మీకు అందరికీ తెలిసిందే, రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఎప్పుడు ఆపదలో ఉన్న వారికి సాయం చేయడానికి ముందుకు వస్తూనే ఉంటుంది. మీకు ఇంతకుముందు కూడా తెలుసు, ఇంతకుముందు ఇందులో మనము ఫ్యాన్స్ లేక కూలర్స్ లేకపోతే అప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తే అప్పుడు మనకు రెండు కూలర్స్ నాలుగు ఫ్యాన్లు రిపేర్ చేయించడం కూడా జరిగింది. కొన్ని బుక్స్ కూడా అప్పుడు డొనేట్ చేసినాము. అప్పుడు రాజేశ్వర్ సార్ గారు ఉండే, అప్పుడు ఆయనను పిలిపించడం, పైన కూడా రూమ్ వేయించడానికి ప్రయత్నం చేస్తున్నాము. కాంపిటీషన్ అంటే మన ఆర్మూర్ లైబ్రరీ అంటే ఒక మంచి పేరు సంపాదించాలి. ఇక్కడ చాలామంది గవర్నమెంట్ ఉద్యోగాల్లో గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇలా పెద్ద పెద్ద ఉద్యోగాల్లో వచ్చి మళ్ళీ లైబ్రరీ యొక్క అభివృద్ధికి పాటుపడాలి అని ఉద్దేశంతో లైబ్రేరియన్ గారికి వచ్చి కనుక్కుంటూ, మిమ్మల్ని కూడా కనుక్కుంటూ, మరి వైఫై వస్తుందా లేదా, ఫ్యాన్లు వస్తున్నాయా, లైట్లు వస్తున్నాయా కనుక్కుంటూ నా వంతు సాయం చేస్తున్నాను. మనం ఎప్పుడు ఏం అవసరం వచ్చినా రోటరీ క్లబ్ వాళ్ళు అడగగానే వారు ముందుకు వచ్చి ఇప్పుడు వాళ్ళ సిస్టర్ కూడా డొనేట్ చేస్తుంది అంటే మనము అంటే మీకోసం ఎంత వాళ్ళు తాపత్రయపడుతున్నారు. దయచేసి మీరు బాగా చదివి కష్టపడి మన ఆర్మూర్ లైబ్రరీకి మంచి పేరు తెచ్చి వారికి కూడా మంచి పేరు తీసుకొస్తారని, మీరు భవిష్యత్తులో మంచిగా స్థిరపడాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు కూడా భవిష్యత్తులో ఇంకేమైనా అవసరాలు ఉంటే సహాయం చేయగలరని వీరి తరఫున నేను కోరుతున్నాను.
Thank you definitely. Okay sir.
Armoor ఆధ్వర్యంలో ఇప్పుడు పోటీ పరీక్షల నిమిత్తం గ్రూప్స్ మరియు డిఎస్సి, టెట్ మరియు ఐసెట్, ఎంసెట్, పాలిసెట్ సంబంధించిన ఏమేమి అవసరాలు ఉన్నాయో సో విద్యార్థుల ద్వారా తెలుసుకొని సో మన ఆర్మూర్ గ్రంథాలయానికి మా రోటరీ ఆఫ్ ఆర్మూర్ తరఫున ఇక్కడ బుక్స్ డొనేట్ చేయడం చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా అధ్యక్షుడు పట్వారి గోపికృష్ణ గారు మాట్లాడాలని కోరుతున్నాం. అన్నాను కాదు.
నేడు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో స్థానిక మన ఆర్మూర్ లైబ్రరీలో ఇక్కడికి వచ్చేటువంటి విద్యార్థులు ప్రిపరేషన్ కోసం కొన్ని మెటీరియల్స్ అవసరం ఉన్నాయని దత్తాత్రేయ గారు మాకు తెలపడం జరిగింది. సో ఆ యొక్క సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తాన్ని సమకూర్చడం జరిగింది. దీనికి గాను మా యొక్క సిస్టర్ గారు అమెరికాలో డాక్టర్ గారు ప్రమీల గారు దీనికి స్పాన్సర్గా వ్యవహరించారు. తను రోటరీ క్లబ్ ద్వారా చేస్తున్నటువంటి మా యొక్క వివిధ కార్యక్రమాలు చూసి స్పందించి తను కూడా మీరు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు కొనసాగించండి ఇంకా అని తను రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో మనకు కొంత అమౌంట్ పంపడం జరిగింది. సో దాని నుంచి మనము ఈరోజు లైబ్రరీకి చాలా అమూల్యమైనటువంటి పుస్తకాలను సమకూర్చడం జరిగింది. సో దీన్ని ఉపయోగించుకొని విద్యార్థులు తమ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ జాబ్ గురించి కానీ చక్కగా ప్రిపేర్ అయ్యి సక్సెస్ సక్సెస్ సాధించాలని మా యొక్క క్లబ్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సెక్రటరీ తులసి, అదేవిధంగా కోశాధికారి లక్ష్మీనారాయణ, పాస్ట్ అసిస్టెంట్ గవర్నర్స్ మురళీఅన్న గారు, విజయసారథి గారు, అదేవిధంగా పాస్ట్ ప్రెసిడెంట్స్ ప్రవీణ్ గారు, మా యొక్క రోటరీ సభ్యులు చౌటి లింబాద్రి గారు, మానస గణేష్ సార్ గారు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. Thank you.
Armoor పట్టణంలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో గ్రంథాలయంలో చదివే పాఠకుల కోసం పోటీ పరీక్షలు డిఎస్సి, టెట్ మరియు గ్రూప్స్, ఐసెట్, ఎంసెట్ లాంటి వివిధ పోటీ పరీక్షల అవసర నిమిత్తం మా కజిన్ సిస్టర్ గారు డాక్టర్ ప్రమీల గారు స్పాన్సర్ చేసిన ఈ బుక్స్ని మనం ఈ ఆర్మూర్ గ్రంథాలయంలో వితరణ చేయడం జరిగింది. సో బ గతంలో కూడా కూలర్స్ నీడెడ్ ఉంటే కూలర్స్, తర్వాత ఎగ్జామ్ ప్యాడ్స్, బుక్స్ వివిధ రకాలుగా మేము సేవలు అందించాము. అందులో భాగంగానే ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో గ్రంథాలయానికి వితరణ బుక్స్ వితరణ చేయడం జరిగింది. సో అధికారులు కూడా ఈ లైబ్రరీ గ్రంథాలయం యొక్క అభివృద్ధి ఏమేమి అవసరం ఉన్నాయో నిధులను కేటాయించి ఆర్మూర్ గ్రంథాలయంని ఒక ఆదర్శ గ్రంథాలయంలా తీర్చిదిద్దేందుకు అధికారులు కానీ కలెక్టర్లు కానీ తోడ్పడి అభివృద్ధి చేయాలి.